Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య కడుపులో గ్యాస్ ట్రబుల్. ప్రస్తుతం మనం చూసినట్లయితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ఈ గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారు. అసలు ఈ గ్యాస్ సమస్య రావడానికి కారణాలు ఏమిటంటారు?
గ్యాస్ సమస్య ఏంటంటే రెండు పక్కల, ఒకటి నోట్లోంచి తేన్పులుగా రావడం, రెండు అపానవాయువుగా కింద నిచ్చిపోతూ ఉండడం. ఎందుకంటే మొత్తం ఈ జీర్ణ మండలం అంతా ఒక గొట్టం లాంటిది, నోటి దగ్గర మొదలై ఆసనంతో ఎండ్ అయిపోతుంది అనమాట. ఇందులో ఏంటంటే ఒకటి మనకి తేన్పులు ఎక్కువగా రావడానికి కారణాలు చూసినట్టయితే మొట్టమొదట చాలా కామన్గా మనకు ఉండేటువంటిది, మనం మాట్లాడేటప్పుడు, మనం తినేటప్పుడు, ఏది చేసేటప్పుడు ఒట్టిగా కొంచెం ఎక్కువగా గాలి మింగుతూ ఉంటాం. ఈ గాలి ఎక్కువగా మింగుతున్న వాళ్ళల్లో ఈ తేన్పులు అంటే పైకి ఒట్టిగా తేన్పులు వస్తాయి అనమాట. అందులోంచి ఆహారం అది ఏమి రాదు, పుల్లగా ఉండదు, ఏమి ఉండదు, ఒట్టిగా తేన్పులు వస్తుంటాయి. ఆ గాలి బయటికి వెళ్ళిపోవాలన్నమాట. కడుపులో గాలి ఉండకూడదు కనుక పైనుంచి మనం తీసుకున్నటువంటి గాలి తేన్పుల రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ఇంకొక సమస్య ఏంటంటే తిన్న ఆహారం సరిగ్గా అరగకపోయినట్టయితే కూడా, అంటే కడుపులో ఏంటంటే మనకి స్టమక్ అంటాం, స్టమక్లో ఉన్నటువంటి జీర్ణాశయంలో ఉండేటువంటి ఆహార పదార్థం త్వరగా అరగకపోతే కనుక అక్కడ కొన్ని రసాయనిక చర్యలు జరిగి ఒక గ్యాస్ లాగా తయారయ్యి అది పైకి తేన్పులాగా వస్తుంటుంది. ఈ తేన్పులాగా వచ్చేస్తే పర్వాలేదు, ఒక్కొక్కసారి వచ్చేయకుండా అది అక్కడే ఉండిపోయి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దాంతో కొంతమందికి గుండెలో నొప్పి వచ్చినట్టుగా ఉండటం, నొక్కేసినట్టు అవుతూ ఉండటం అట్లా అవుతుంటుంది అనమాట. ఇది పై కడుపులో ఉండేటువంటి సమస్య. అలాగే కింద నుంచి అంటే అపానవాయువు అని చెప్తుంటాం, ఆసనం ద్వారా వెళ్ళిపోయేది ఏంటంటే జీర్ణశక్తి సక్రమంగా లేక ఆహారం సరిగా జీర్ణం కానట్టయితే కనుక అది కింద నుంచి కూడా వాయువు రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే మలబద్ధకం ఉన్నా కూడా ఈ వాయువులు ఎక్కువగా తయారైపోయి ఆసనం దగ్గర నుంచి ఎక్కువగా వెళ్తూ ఉంటాయి. అంటే తిన్న ఆహారం జీర్ణం కాకపోవడం ఒకటే కాకుండా కడుపులో కొన్ని రకాల బ్యాక్టీరియాలు ఎక్కువగా చేరినట్టయితే తీసుకున్న ఆహారం మీద వాటి ప్రభావం ఎక్కువగా ఉండి అక్కడ వాయువులు తయారవుతుంటాయి అన్నమాట. రసాయనిక చర్యలు జరుగుతాయి. మనం తిన్న ఆహారం అరిగేటప్పుడు రకరకాల రసాయనిక చర్యలు జరుగుతుంటాయి. ఆ జరుగుతూ ఉన్నప్పుడు కొన్ని బ్యాక్టీరియాలు అక్కడ అక్కర్లేని కొన్ని వాయువులు తయారవడానికి కారణాలు అవుతాయి అన్నమాట. అలాగే మనసు ఆందోళనగా ఉన్నా, బాధగా ఉన్నా, ఏదో ఏడుస్తూ తినేసినా, ఇంకేదో మనసులో కష్టాలు ఏవో ఉంటాయి, అలాంటప్పుడు మనం తింటున్నా కూడా కావాల్సినంత జీర్ణరసాలు ఊరకుండా జీర్ణశక్తి సరిగా ఉండదు అనమాట. అందుకని ఆయుర్వేదంలో ఏం చెప్తామంటే ఆహారం తినేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని ఆనందంగా తింటున్న దాని మీద మనసు పెట్టుకొని దాని రుచిని అనుభవిస్తూ ఆస్వాదిస్తూ తింటే జీర్ణరసాలు చక్కగా ఊరుతాయి అన్నమాట. ఇప్పుడు మనం తిన్న ఆహారం జీర్ణం అవ్వాలంటే నోటి దగ్గర నుంచి కావాల్సినటువంటి రసాలన్నీ ఊరాలి.
మరి ఈ గ్యాస్ సమస్యను అధిగమించాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
మనం ఇందాక చెప్పుకున్న కారణాలు కొన్ని ఉన్నాయి కదా, అంటే గబగబా తినటం అవి, అలా కాకుండా నిదానంగా కూర్చొని ఆనందంగా అనుభవిస్తూ తినడం ఒకటి, నోరు బాగా తెరుచుకొని కాకుండా కొంచెం మూసుకొని తింటూ ఉండాలన్నమాట. చూడడానికి అసహ్యంగా ఉంటుంది అనుకుంటుంటారు, చూడడానికి అసహ్యంగా ఉంటాం కదా, గబగబా అలా తెరుచుకొని తింటుంటే గాలి లోపలికి ఎక్కువ వెళ్ళిపోయి ఈ వాయువులు వచ్చే అవకాశం ఉంది కనుక నోరు మూసుకొని నవ్వులుతూ ఉండటం అనమాట, బాగా నవిలి తినడం. తర్వాత మంచినీళ్ళు బాగా తాగటం, ముఖ్యంగా గోరువెచ్చటి నీళ్ళు. ఈ గ్యాస్ సమస్య ఉన్నవాళ్ళు పదే పదే గోరువెచ్చటి నీళ్ళు తాగుతూ ఉంటే వాళ్ళలో కడుపులో ఎక్కువగా ఈ గ్యాస్ తయారవకుండా ఉంటుందన్నమాట. అలాగే తీసుకునే ఆహారం ఏంటంటే మనము అరిగించుకునే శక్తి ఉందా లేదా అని మన వయసును బట్టి మనకు ఒక జీర్ణశక్తి ఉంటుంది. అలాగే మన ఒంటి తీరును బట్టి కూడా మనకు ఒక జీర్ణశక్తి ఉంటుంది. తేలిగ్గా అరిగేటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటున్నట్టయితే కనుక అరిగిపోతుంది, దాంతో గ్యాస్ తయారవకుండా ఉంటుంది. అలాగే మనం చేసుకునే వంటల్లో జీలకర్ర, అల్లము, వెల్లుల్లి, సోంపు ఇలాంటి పదార్థాలను కనుక ఎక్కువగా చేర్చుకున్నట్టయితే ఇవి గ్యాస్ తయారవ్వకుండా మనకి ఆహారం పరంగా సహాయపడతాయి.
మరి కడుపులో గ్యాస్ సమస్య నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలియజేస్తారండి?
ఈ ఔషధం తయారు చేసుకోవడానికి మనకు కావాల్సినటువంటి మొట్టమొదటి మూలిక వాము. ఈ వామును ఏం చేయాలంటే కొంచెం మూకుట్లో వేసి వేయించి దాన్ని చూర్ణం చేసి ఉంచుకోవాలి. ఔషధం తయారు చేసుకోవడానికి మనకు సుమారుగా ఒక 100 గ్రాముల పరిమాణంలో వాము చూర్ణం కావాలి. ఇక్కడ మనం ఒక పూట ఔషధానికి ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుందాం. వాము తర్వాత మనం తీసుకునేటటువంటి మరొక మూలిక జీలకర్ర. జీలకర్రను కూడా కొద్దిగా వేయించుకోవాలి. అలాగంటే మూకుట్లో ఒట్టిగా వేసేసి ఏమి నూనె అంతా ఏం లేకుండా కొద్దిగా వేయించి ఆ వేయించిన జీలకర్రను చూర్ణం చేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా మనం 100 గ్రాముల చూర్ణాన్ని తీసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఒక పూట ఔషధానికి ఎంత కావాలో అంత పరిమాణంలో తీసుకుందాం. ఇప్పుడు మనం తర్వాత తీసుకోబోయేటువంటి మరొక మూలిక ఏంటంటే ఇంగువ. ఈ ఇంగువని ఏంటంటే కొద్దిగా ముద్దలా ఉన్న ఇంగువ అయితే కనుక దాన్ని మూకుట్లో వేసి పొంగించి తర్వాత చూర్ణం చేసుకోవాలి. లేదు మనకి రెడీమేడ్గా దొరికినట్టయితే కనుక ఇంగువ చూర్ణాన్నైనా తీసుకోవచ్చు. ఈ ఇంగువ చూర్ణం కూడా మనం 100 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇక్కడ ఒక పూట ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రం తీసుకుందాం. తర్వాత మనకు కావాల్సినటువంటి ఇంకొక మూలిక సైంధవ లవణం. లవణాలన్నింటికి అంటే రకరకాల ఉప్పులు ఉంటాయి మనకి. సైంధవ లవణం కాకుండా నల్ల ఉప్పు అని, బిడా లవణం అని, సైంధవ లవణం ఒకటి, సముద్ర ఉప్పు అని రకరకాల ఉప్పులు ఉంటుంటాయి. అన్ని రకాల ఉప్పులకి కూడా జీర్ణశక్తిని పెంచేటువంటి గుణం ఉంది. అందులో ఉత్తమమైనటువంటిది సైంధవ లవణం. ఈ సైంధవ లవణం జీర్ణశక్తిని పెంచుతుంది. కడుపులో ఒకవేళ ఏ విధంగా వాయువులు తయారవుతూ ఉంటే అవి తయారవ్వకుండా ఆపేటువంటి గుణం కూడా దీనికి ఉంది. ఈ సైంధవ లవణాన్ని మనం సుమారుగా 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇక్కడ ఒక పూట ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రం తీసుకుందాం. ఇప్పుడు మనకి ఔషధానికి కావాల్సినటువంటి అన్ని మూలికలు సిద్ధంగా ఉన్నాయి. వీటిని బాగా కలుపుకుందాం. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి ఈ చూర్ణాన్ని సుమారుగా ఒక చెంచాడు పరిమాణంలో తీసుకుని మజ్జిగలో కలిపి కానీ లేదంటే గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని కానీ తీసుకోవచ్చు. ఈ ఔషధాన్ని ఆహారం తీసుకోవడానికి సుమారుగా ఒక 10 నిమిషాల ముందు తీసుకున్నట్టయితే తిన్న ఆహారం బాగా జీర్ణమయ్యి వాయువులు తయారవ్వకుండా తేలిగ్గా మనం పరిష్కరించుకునేందుకు అవకాశం ఉంటుంది.
Jeevanajyothi.